ఈ చిత్రం నుండి మేకర్స్ ప్రమోషనల్ కంటెంట్స్ ని ఒక్కొక్కటిగా వదులుతున్నారు. రీసెంట్ గా విడుదల చేసిన రెండు పాటలకు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. నేడు pawankalyan పుట్టినరోజు సందర్భంగా ఈ చిత్రం నుండి స్పెషల్ బర్త్డే గ్లింప్స్ ని కాసేపటి క్రితమే విడుదల చేశారు మేకర్స్. ఈ గ్లింప్స్ కి ఫ్యాన్స్ మరియు ఆడియన్స్ నుండి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. అయితే ఈ గ్లింప్స్ లో ఎక్కువగా pawankalyan ని చూపిస్తారని అనుకున్నారు, కానీ విలన్ క్యారెక్టర్ ఇమ్రాన్ హష్మీని ఎక్కువగా చూపించారు. ఇప్పటి వరకు ఈ సినిమా నుండి కేవలం pawankalyan కి సంబంధించిన కంటెంట్ మాత్రమే వచ్చింది. నేడు విడుదల చేసిన వీడియోతో విలన్ ఎలా ఉంటాడో చూపించారు. టీజర్ మొదలవ్వగానే ఇమ్రాన్ హష్మీ, డియర్ ఓజీ, నిన్ను కలవాలని, నీతో మాట్లాడాలని, నిన్ను చంపాలని ఎదురు చూస్తున్నా మీ ఓమి, హ్యాపీ బర్త్డే ఓజీ అంటూ ఆయన చెప్పిన డైలాగ్స్ బాగా పేలాయి. హ్యాపీ బర్త్డే ఓజీ అన్నప్పుడు చివర్లో pawankalyan కత్తి పట్టుకున్న షాట్స్ ని బాటమ్ టు టాప్ చూపిస్తారు. ఆ షాట్ కి సోషల్ మీడియాలో అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా చివరి ఇరవై సెకండ్స్ తమను అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరింది. ఇంగ్లీష్ ర్యాప్ సాంగ్ తో చాలా వినసొంపుగా ఉండేలా అదరగొట్టేశాడు. వాస్తవానికి ఈ టీజర్లో చాలా షార్ట్స్ పెట్టారట. అవి వేరే లెవెల్లో ఉన్నాయట. కానీ వాటిని చివరి నిమిషంలో కట్ చేసి ట్రైలర్ కోసం దాచిపెట్టారట. థియేట్రికల్ ట్రైలర్ ఈ నెల పద్దెనిమిదిన విడుదల చేసే అవకాశాలున్నాయి. త్వరలోనే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియనున్నాయి. ఇకపోతే ఈ టీజర్ ఎలా ఉందో మీరు కూడా చూసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.